హాయ్ అండి, ఈరోజు రెసిపీ గోంగూర వంకాయ పప్పు. ఫస్ట్ కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ బ్యాళ్ళు వేసుకోవాలి. బ్యాళ్ళు అంటే కంది బ్యాళ్ళు అండి, వేరే బ్యాళ్ళు కాదు. ఈ బ్యాళ్ళని ఒక 5-10 నిమిషాలు నానబెట్టుకోవాలి. అంతలోపు ఒక గోంగూర కట్ట తీసుకొని దీన్ని బాగా ఒలుచుకొని 2-3 సార్లు నీట్గా వాటర్తో క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఈ బ్యాళ్ళు నానిపోయాయి. ఇందులో కడిగి పెట్టుకున్న గోంగూరను వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి తీసుకొని ఇందులో వేసాను. మీకు కావలసిన క్వాంటిటీ వేసుకోవచ్చు, మీరు తినే కారంని బట్టి. అలాగే టమోటాలు తీసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఈ కుక్కర్లో వేసేసాను. తర్వాత ఒక స్పూన్ పసుపు తీసుకొని ఇందులో వేసాను. తర్వాత 4 వంకాయలు తీసుకొని వీటిని ముక్కలుగా కట్ చేసి వీటిని కూడా కుక్కర్లో వేసాను. చూడండి, తర్వాత కుక్కర్ మూత తీసుకొని మూత పెట్టేసి స్టవ్ వెలిగించి కుక్కర్ని స్టవ్ మీద పెట్టాను. ఈ విజిల్ వచ్చేలోపు మనము పోపు రెడీ చేసుకోవాలి. ఒక చిన్న కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు గింజల్ని తీసుకొని ఆయిల్లో వేసుకున్నాను. తర్వాత 3 లేదా 4 ఎండుమిర్చి తీసుకొని ముక్కలుగా చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు వాటర్తో కడిగి వేసుకున్నాను. తర్వాత సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కల్ని ఇందులో వేసేసాను. అంతే అండి, ఈ పోపు రెడీ. పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపు పప్పు ఉడికిపోయి ఉంటుంది. 3 విజిల్స్ నార్మల్ పప్పుకైతే సరిపోతుంది, కానీ మనం గోంగూర వేసాం కదా, అందుకు 4 విజిల్స్ రావాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసుకోవాలి. చూడండి, ప్రెజర్ అంతా వెళ్ళిపోవడానికి నేను ఇలా చేస్తున్నాను. ప్రెజర్ అంతా తీసేసిన తర్వాత మూత తీసుకోవాలి, లేకపోతే ఆవిరంతా ముఖానికి కొడుతుంది, జాగ్రత్త. చూడండి, మూత తీసేసాను. పప్పు బాగా ఉడికిపోయింది. మరీ మెత్తగా ఉడకకూడదు, టేస్ట్ ఉండదు. ఇలా ఉడికితే సరిపోతుంది.
చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. చూడండి, మరీ అంత మెత్తగా కాకుండా పలుకుగా కాకుండా ఇలా ఉడికింది. ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. తర్వాత ఇందులో మనకి కూరకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత పప్పు గుత్తి తీసుకొని దీన్ని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, పొగలు లేచిపోతున్నాయి. కొంచెం జాగ్రత్తగా చేయండి ఈ పని మాత్రం. తర్వాత స్టవ్ వెలిగించి ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పోపుని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇది చిన్న మంట పెట్టి పోపుని వేయించుకోవాలి. అంతలోపు మనము ఉడికిన పప్పుని బాగా రుబ్బుకోవాలి. చూడండి, బాగా రుబ్బేసాను. ఇలా రుబ్బుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, అవి వేసేయాలి. ఎక్స్ట్రా వాటర్ కావాలన్నా వేసేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే వేయలేదు, ఇవే సరిపోతాయని. అంతలోపు పోపు వేగుతుంది. చూడండి, ఇది బ్రౌన్ కలర్లోకి రావాలి. పోపు బాగా వేగితేనే పప్పుకి టేస్ట్ వస్తుందండి. ఇలా పచ్చి పచ్చిగా వేయకూడదు, బాగా రెడ్ కలర్లోకి రావాలి. చూడండి, బాగా వేగిపోయాయి. ఈ బాగా వేగిన పోపుని రుబ్బి పెట్టుకున్న పప్పులేకి వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వెంటనే మూత పెట్టుకోండి, లేకపోతే పోపు ఫ్లేవర్ పోతుంది. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలని పప్పు ఉడికించాలి. చూడండి, పప్పు రెడీ అయిపోయింది, ఉడికింది. అంతే అండి, హాట్ హాట్గా స్పైసీ స్పైసీగా పప్పు రెడీ.